ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి నుంచి కూడా ఒక 4 రాసుల వారికి ప్రధాన గ్రహాలైన శని, గురువు, రాహువు, కేతువుల యొక్క సంచారం, వాళ్ళ మధ్య ఉన్న కనెక్షన్ బట్టి ఒక 4 రాసుల వారికి కొన్ని కొన్ని విషయాల్లో చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా ఇవి మనం ఎప్పుడు చెప్పుకునే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, అలాగే బుధుల్లో శుక్రుడు, ఈ దశ అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశ అంతర్దశలు జరిగినా, అంటే ఎక్కడైనా సరే దశలో రాహు కానీ అంతర్దశలో కానీ రాహు లేకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవి ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి సంక్రాంతి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారనమాట. సూర్యుడు ఈ రాసుల్లో, శని రాసుల్లో సంచరిస్తూ ఉంటాడు. చాలా వరకు సూర్య సంచారం మిగతా రాసుల మీద ఎఫెక్టు అన్నీ కలిపి చాలా వరకు ఈ రాసుల వారికి కొన్ని కొన్ని విషయాలు అద్భుతంగా కలిసి వస్తాయన్నమాట. అయితే అందులో మొదటి రాశి ఏంటంటే వృషభ రాశి అనమాట. వృషభ రాశి వారు ఆర్థిక పరంగా ఎదుర్కొన్న సంక్షోభాలు, ఏదైతే ఇబ్బందులు, అప్పుల బాధలు, గతంలో మోసపోవడం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా బయటపడడమే కాకుండా ఈ ఏడాది మొత్తం కూడా ఒక స్టేబుల్ ఇన్కమ్ అనేది, అంటే ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా గడిచిపోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. ఖచ్చితంగా ఇది జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు, నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే బాగుండు అని కోరుకుంటున్న వృషభ రాశి వారికి తప్పకుండా వాళ్ళకి ఆర్థిక విషయాలకు సంబంధించి ఆ రకంగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు జీవితంలో కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. జీవిత భాగస్వామి చాలా వరకు వీళ్ళకి అండగా ఉండడం, అలాగే మామూలుగా పార్ట్నర్షిప్ వ్యవహారాలకు సంబంధించి కూడా కొంతవరకు అనుకూలత అనేది ఉండడం, పెద్ద పెద్ద వ్యాపారాలు ఇవి చేసే వాళ్ళకు కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ రావడం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఊహించిన సంఘటనలు ఎదురవుతాయి. అప్పుడప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వచ్చినా మళ్ళీ చాలా తొందరగా, గతం కంటే చాలా తొందరగా కోలుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ఈ 4 గ్రహాలు ఏదైతే శని, గురువు, రాహువు, కేతుల సంచారం జరుగుతుందో ఈ సంచారాన్ని అనుసరించి మిథున రాశి వారు కూడా ఆర్థిక పరంగా చాలా చక్కగా ఈ సంవత్సరం ఉండబోతున్నారు. చేసే వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా మెరుగుదల అనేది స్పష్టంగా కనిపిస్తుంది. స్నేహితులు, సన్నిహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. కొత్త కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. ఉల్లాసభరితంగా ఈ సంవత్సరం అనేది జరిగిపోతుందని చెప్పవచ్చు. కొన్ని కొన్ని నెలల్లో కొంతవరకు రాహుతో చంద్రుడు కానీ, రవి కానీ, కుజుడు కానీ వచ్చినప్పుడు తప్ప మిగతా ఒకవేళ బుధుడికి రాహువుకి ఆస్పెక్ట్ 7th aspect ఉన్నప్పుడు తప్ప మిగతా రోజులన్నీ కూడా చాలా వరకు మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటాయి. మీరు ఎవరైతే మీకు గురువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పెదనాన్నలు, ఇలా గురువు స్థానంలో ఉన్న వాళ్ళ సలహాలు పాటించండి. తప్పకుండా వాటి ప్రకారం వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ముందుకు వెళ్తే ఖచ్చితంగా అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒంటెద్దు పోకడన్నట్టు పిచ్చి పిచ్చి సలహాలతో మీకు నచ్చినట్టుగా వెళ్తే మాత్రం కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఏదైనా మీరు ఎప్పటి నుంచో మీకు మీ సంస్థకి సలహాలు ఇచ్చే వాళ్ళ యొక్క మాట ప్రకారం వెళ్తే పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. అలాగే ఆర్థికంగా ఏమన్నా డిబేట్స్ ఉంటే వాటి నుంచి బయటపడతారు. అన్ని రకాలుగా కూడా ఈ సంవత్సరంలో సేఫ్గా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకున్నాం అనే చక్కటి ఈ మనస్తృప్తిని ఈ సంవత్సరం ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ 4 గ్రహాల సంచారం వలన కర్కాటక రాశి వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వచ్చేసరికి అదనపు ఆదాయం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, షేప్ రావడం, అంటే వాళ్ళకి స్టాక్ మార్కెట్ చేయడం వచ్చు, లేకపోతే ఏదైనా స్లీపింగ్ పార్ట్నర్స్గా బిజినెస్ చేయడం, అంటే రకరకాల మార్గాల్లో డబ్బు సంపాదన ఆలోచన ఉన్నప్పటికీ కూడా అవి ఏ రకంగా కూడా ప్రాక్టికల్గా కానీ మెటీరియలైజ్ అవ్వకపోవడం కానీ జరుగుతుంది కదా. అది ఈ సంవత్సరం కొలుక్కొచ్చే అవకాశం తప్పుగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ పరిస్థితిని మెరుగుపరిచే వాళ్ళు కూడా తోడవడం వలన ఏ రంగంలో అయినా సరే వీళ్ళకి అనుకూలంగా ఉండడం, ఆ రంగంలో ఆర్థికంగా బలపడడం జరిగే అవకాశం ఉంటుంది. ఊహించని రీతిలో మీరు చేసే ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానీ డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే వివిధ మార్గాలు, అన్నోన్ సోర్సెస్ ద్వారా కూడా డబ్బు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా గురువు యొక్క అనుకూలత వల్ల లాస్ట్ ఇయర్తో పోలిస్తే కంఫర్ట్నెస్ అనేది కూడా కర్కాటక రాశి వారికి పెరిగే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా కుంభరాశి వారికి కూడా ఈ 4 గ్రహాల సంచారం వలన చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా గురువు యొక్క సంచారం వలన కుంభరాశి వారికి ఇప్పుడు ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి పర్సనల్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి, మెంటల్ పీస్ అనేది వస్తుంది, హ్యాపీగా ఉంటారు. ఏదైతే ఆర్థికంగా స్ట్రగుల్స్ ఉన్నాయో, కొన్ని కొన్ని సడన్ అనుకోని చేంజెస్ వల్ల ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. విహారయాత్రలకి, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాహనాలు కొనడం, అమ్మడం ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అయితే దూర ప్రయాణాల విషయాల్లో ఏదైనా రిస్క్ తీసుకునే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలన్నమాట. అయితే ఈ ఏడాది మొత్తం ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ఖర్చు అలాగే ఉంటుంది. విదేశాల్లో ఉన్న విద్యార్థులకి కూడా అక్కడ ఏదైనా జాబ్ రావడం, వాళ్ళ నుంచి కూడా మళ్ళీ తిరిగి విద్య వాళ్ళ నుంచి మీ తల్లిదండ్రులకి ఆదాయం రావడం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. మొత్తం మీద కుంభరాశి వారికి గురువు అనుగ్రహం వలన 2025లో సంక్రాంతి నుండి కూడా చాలా చక్కగా ఉంటుంది.